హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు నాన్న? అందరు బాగున్నారా? ఇవాళ సహజమైన కథలో ఒక అల్లరి పిల్లవాడి కథ చెప్పేసుకుందాం. మేము చాలా మంచి పిల్లలం, మాకెందుకు ఈ అల్లరి పిల్లాడు కదా అనుకుంటున్నారా? ఇప్పుడు ఆ అల్లరి పిల్లాడు కూడా చక్కగా మారిపోయాడనమాట. ఎలా మారాడు అని చెప్పి చిన్నగా ఓ చిన్న కథ చెప్పేసుకుందాం. రెడీగా ఉన్నారా మరి? అనగనగనగనగా మాధవ్ అని చెప్పి ఒక బాబున్నాడు. ఆ బాబుకేంటి, ఇంట్లో అమ్మ, నాన్న, అక్క, అన్న, తర్వాత ఈ బుజ్జిగాడు. బుజ్జిగాడంటే మరీ చిన్నోడేం కాదు, బాగానే 4th 5th class చదువుతున్నాడు. అయితే మాధవ్కేంటి చాలా గారం అన్నమాట. చిన్నోడు కదా, ఇంట్లో ఏది అడిగినా ఇచ్చేయడం, ఏడుస్తాడేమో అని అడగంగానే అన్నీ చేసేయడం, అలా అలవాటు చేసేసారనమాట. వాడికి ఏంటి అలా అని పోనీ స్కూల్లో బాగా చదవడా అంటే బాగా చదువుకుంటాడు, చక్కగా ఉంటాడు, వింటాడు. కానీ మాధవ్కి అల్లరి పిల్లవాడని ఎందుకు పేరు వచ్చిందంటే ఒక్క బ్యాడ్ హ్యాబిట్ ఉండేది. ఏంటో తెలుసా? ఇంటి నుంచి స్కూల్కి వస్తూ వస్తూ ఉంటే చెట్ల మీద పిట్టలు గూళ్ళు కట్టుకుంటాయి కదా, వాటిలో గుడ్లు పెట్టుకుంటాయి కదా, ఆ గుడ్లను తీసి విసిరేసే అలవాటు ఉండేది. రకరకాల రంగురంగుల పిట్టలు వాళ్ళ ఇంటి నుంచి వస్తూ ఉంటే బోల్డ్ చెట్లు, చెట్ల మీద పక్షి గూళ్ళు. మాధవ్కేమో ఏ చెట్టైనా ఎక్కడం చేతొచ్చనమాట. అలాగా చేస్తూ ఉంటే స్కూల్లో టీచర్లు చెప్పారు, ఇంట్లో అమ్మా నాన్న చెప్పారు, అన్న అక్క చెప్పారు, తప్పురా నాన్న, అందులో ప్రాణం ఉంటుంది, ఇంకో చిన్న బర్డ్ వస్తుంది అందులోంచి అంటే వినిపించుకునేవాడు కాదు మాధవ్. అది నాకు సరదాగా ఉంది, ఇలా పడేస్తే ఇలా పగిలిపోతుంది అది అని చెప్పి వినేవాడు కాదు. ఒకరోజేమో అలాగే ఓ చెట్టు ఎక్కాడు. చెట్టెక్కి ఆ పక్షిగూళ్ళో చేయి పెట్టే టైంకి అవతల పక్కన ఒక పాము ఉంది చెట్టు మీద. అది కాస్త కాటేసింది మాధవ్ని. మాధవ్ ఏంటి సడన్గా అలా అయ్యేటప్పటికి చెట్టుపై నుంచి పడిపోయాడు. చెట్టుపై నుంచి పడిపోయి మాధవ్ కాలు విరిగింది. అలా ఫ్రెండ్స్ చూసి లక్కీగా టైంలో ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళకి అప్పగిచ్చి, వాళ్ళ డాక్టర్ని పిలిచి కాలు కట్టు కట్టి ఇంత చేసి జాగ్రత్తగా చూసుకుంటే మాధవ్కి బుద్ధి వస్తుందేమో, మళ్ళీ ఇలాంటి పని చెయ్యడేమో అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న అనుకున్నారు. అప్పటికి చెప్పారనమాట, చూసావా నువ్వు వాటికి హామ్ చేద్దామని వెళ్ళావు, నీకే హామ్ జరిగింది, చూడు బెడ్లో ఉన్నావు ఇన్ని రోజులు, చదువులో వెనకబడిపోయావు, నీకు ఇలా అయితే ఎలాగా అర్థమవుతుందా అని అడిగితే కూడా మాధవ్ ఆ అలవాటు వదులుకోలేకపోయాడు. మళ్ళీ బాగయ్యి స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఇలాంటి పనులు చేస్తూ ఉన్నాడు. పాపం పిట్టలు ఏమంటాయి, లాస్ అయిపోయి బాధపడతాయి తప్ప. సో ఇలా జరుగుతూ ఉంటే మాధవ్ వాళ్ళ బాబాయ్ ఊరి నుంచి వచ్చారు ఒకసారి. వచ్చినప్పుడు మాధవ్ సంగతి తెలుసుకున్నారు. మాధవ్ వాళ్ళ బాబాయ్ ఏమో ఒక స్కూల్ టీచర్ అన్నమాట. ఆయన స్కూల్లో పిల్లలకి చక్కగా అన్ని రకాల పాఠాలు చెప్తూ ఉంటారు కదా. ప్లస్ ఆయనకి చిన్న చిన్న మ్యాజిక్స్ చేయడం కూడా వచ్చు. అయ్యేసరికి మాధవ్ సంగతి అంతా చూశారు. చూసి మాధవ్ని దగ్గరికి పిలిచారు. ఏంటి నాన్న ఇలాంటి పనులు చేస్తున్నావు నువ్వు అంటే, నాకు అది ఒక సరదాగా ఉంది అన్నాడు. సరే, అందులో ప్రాణం ఉంటుంది, ఇంకో బర్డ్ వస్తుంది అని చెప్తున్నారు కదా అందరూ, నువ్వెందుకు నమ్మట్లేదు, వాటికి హాని చేయకూడదు కదా అంటే, వాటిలో ప్రాణం ఉంటుందని మీరు నిరూపించండి, నేను అప్పుడు ఊరుకుంటాను అన్నాడు. అనేసరికి మాధవ్ వాళ్ళ బాబాయ్ ఏం చేశారు, మాధవ్ చూడకుండా ఆ ఎగ్లో ఉన్న ఒక ఎగ్ తీసుకొచ్చి ఆ ఎగ్లో ఉన్న సొనంతా తీసేశారు చిన్న పిన్నుతో హోల్ చేసి. దాంట్లోకి ఒక చిన్న పురుగునెక్కిచ్చారు. పురుగునెక్కిచ్చి ఆ హోల్ని మైనంతో క్లోజ్ చేసేసారు. అక్కడ టేబుల్ మీద పెట్టేసరికి ఆ లోపల పురుగు కదులుతూ ఉంటే ఆ ఎగ్ కదులుతూ ఉందన్నమాట. మాధవ్ని పిలిచి, చూడు ఎగ్ కదులుతోంది, లోపల ప్రాణం ఉన్నట్టే కదా అన్నారు. మాధవ్ కొంచెంసేపు అబ్జర్వ్ చేశాడు. అబ్జర్వ్ చేసేసరికి నిజమే, అవును అని చెప్పి అనుకుని, ఇంక ఈ రోజు నుంచి నేను అలా ఎగ్స్ పగలగొట్టను అని చెప్పి చెప్పి మానేశాడు ఆ పనులు చేయడం. సో అల్లరి పిల్లవాడు కాస్త మారాడు కదా, నేను మారిపోయాడు అని చెప్పాను కదా, మారాడనమాట. అప్పటి నుంచి వేరే అల్లరి ఏదైనా చేసినా ఇలా ఎగ్స్ పడేయడాలు, పక్షులకి కొత్త బేబీస్ రాకుండా చేయడము లాంటివి ఆపేశాడనమాట. అయ్యేసరికి మనం కూడా చాలాసార్లు ఏం చేస్తూ ఉంటాం, అపార్ట్మెంట్స్లో కార్నర్స్లో గూళ్ళు పెడితే, కిటికీ షేడ్స్ మీద గూళ్ళు పెడితే పావురాలు, కొంతమంది పిల్లలు కర్రలతో పుల్లలతో ఆ గూళ్ళను తోసేయడము అలాంటి పనులు చేస్తారు. అవునా? మీరెప్పుడు చూడలేదేమో, నేను చూశానన్నమాట. అందుకే పిల్లలందరికీ తెలియాలి కదా అని చెప్పి ఈ మాధవ్ కథ చెప్తున్నాను. మనం ఏంటి, చుట్టూరా చెట్లు కొట్టేస్తున్నాం, అవునా? ఇళ్ళు కట్టేస్తున్నాం, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టేస్తున్నాం. మరి ఆ పిట్టలన్నీ ఎక్కడికి వెళ్తాయిరా నాన్న? వాటికి ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది? వాటికి కూడు ఎక్కడ దొరుకుతుంది? మనమంటే చక్కగా ఇల్లు కట్టుకుని వెచ్చగా ఇళ్లల్లో ఉంటున్నాము, అవునా? ఆ పిట్టలకి ప్లేస్ దొరికిన చోట అవి సెటిల్ అవుతాయి. కాబట్టి మన ఎన్విరాన్మెంట్ బాగోవాలన్నా ఆ పిట్టలు ఏం చేస్తాయి చెప్పండి? ఆ గింజలు తిని అక్కడ ఇక్కడ ఆ రెట్టలు అవి వేస్తే దానిలోంచి కొత్త కొత్త మొలకలు వచ్చి మళ్ళీ మొక్కలు వస్తాయి. మొక్కలు ఉంటేనే కదా మనకి ఎన్విరాన్మెంట్ గ్రీన్గా ఉండడము, ఆక్సిజన్ రావడము, పొల్యూషన్ తగ్గడము ఇవన్నీ జరిగేది. సో మీ బాల్కనీస్ వరకు నెట్స్ కట్టుకున్నా ఎక్కడన్నా మీ ఇళ్ళ దగ్గర పక్షులు గూళ్ళు పెడితే కనుక వాటి గుడ్లని కానీ వాటిని కానీ చెదరగొట్టకండి నాన్న. మీరనే కాదు, పెద్దవాళ్ళు కూడా కొన్నిసార్లు బాల్కనీస్ పాడు చేస్తున్నాయి, ఇదంతా ఎన్విరాన్మెంట్ పాడైపోతుంది, వీటి వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటారు. కానీ ఫస్ట్ మనమే వాటి ప్లేస్లోకి ఇంట్రూడ్ అయ్యాం, అన్ని చెట్లు కొట్టేస్తున్నాం. సో ఎక్కడన్నా మొక్కలు పెంచడం కానీ లేకపోతే చెట్లు కొట్టేస్తూ ఉంటే మీకు తెలిసిన పరిధిలో మీరు కూడా చెప్తూ ఉండండి, చెట్లు నాటాలి, చెట్లు కొట్టకూడదు, గ్రీనరీ కావాలి, చెట్లు ఉంటే పొల్యూషన్ రాదు, పక్షులు పెరుగుతాయి, బతుకుతాయి. రెండోది మళ్ళీ కొత్త మొక్కలు పెరిగే అవకాశం ఉంది. ఇలాంటివన్నీ చెప్తూ ఉండండి. ఏం పిల్లలు, మాధవ్లాగా మనం చెయ్యం కదా. మాధవ్ కూడా ఇప్పుడు ఏం చెయ్యలేండి అలాగా. మాధవ్ ఇప్పుడు మారిపోయాడు, మంచి పిల్లవాడైపోయాడు. ఓకేనా? మళ్ళీ ఇంకోసారి ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్ కనలు.